Hello Das, ఎక్కడికి వెళ్తున్నావు?
హే బాస్, ఏముంది, ఎప్పటిలాగే గవర్నమెంట్ కి ట్యాక్స్ కట్టడానికి వెళ్తున్నాను.
సరే పద, నేను కూడా వస్తాను. హలో ఫ్రెండ్స్, ఈ మద్యం అనేది అదేనండి, BRANDY, WHISKEY వగైరా ఆల్కహాలిక్ పదార్థాలు మన శరీరానికి ఎంత మేలు చేస్తాయో అంతకు పదింతలు హాని కూడా చేస్తాయి. ఎప్పుడో తెలుసా? ఈ వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. మద్యం తాగే అలవాటు ఉన్న వాళ్ళందరికీ సహజంగా ఉండే అన్ని సందేహాలకు సమాధానాలు దొరుకుతాయి. కేవలం చూడటమే కాదు ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. BRANDY అనేది మధురమైన పండ్ల సువాసనతో, మరీ ముఖ్యంగా ద్రాక్ష పండ్ల వాసనతోనో, పనస పండ్ల తొనల వాసనతోనో, పండిన పైనాపిల్ వాసనతోనో, కొద్దిపాటి ఒగరు రుచితో తాగే కొద్దీ తాగాలనిపిస్తూ మనల్ని ఆనందంలో ముంచెత్తుతుంది. ఇక WHISKEY అంటారా, బంగారు ద్రవపు కాంతితో మిలమిలా మెరిసిపోతూ దాని తయారీలో వాడిన నాణ్యమైన ధాన్యపు వాసన, పులియబెట్టడం వలన వచ్చే ఘాటైన లేత బెల్ల పాకం ఇచ్చే అతి మధురమైన వాసనతో రా రమ్మని రెచ్చగొడుతుంది. అసలు మద్యం ఎందుకు తాగుతాం? మద్యం తాగడానికి అనేక మంది అనేక రకాల కారణాలు చెప్పుకోవచ్చు. నిజాయితీగా చెప్పుకోవాలంటే నాకు తెలిసిన కారణాలు రెండే. అవి ఏమిటంటే, మొదటగా గమ్మత్తైన కిక్కు కోసం, తద్వారా ఆనందాన్ని రెట్టింపు చేసుకోవడానికి తాగుతాం. ఇక రెండోది, మానసిక ఒత్తిడి లేదా ఆందోళన నుంచి కొంతసేపు రిలాక్స్ కావడానికి మద్యం జోలికి వెళ్తాం. మీరు అనుకునే కారణాలు దయచేసి కామెంట్లో తెలపండి. సాధారణంగా మనకు వైన్ షాప్స్ లో కనిపించే మద్యం రకాలు brandy, whisky, rum, vodka, gin మరియు బీర్లు మాత్రమే. మనలో ఎక్కువ మంది తాగేది BRANDY, విస్కీలే. కారణం, మనకి అన్ని రకాల అందుబాటు రేట్లతో అనేక రకాలుగా లభ్యమయ్యేవి ఈ రెండే, BRANDY, విస్కీలే. అసలు BRANDY అంటే ఏమిటి? BRANDY అనేది పులియబెట్టబడిన పండ్ల రసాలు, ముఖ్యంగా ద్రాక్ష పండ్ల రసం నుంచి తయారు చేస్తారు. అలా పులిసిన పండ్ల రసం నుంచి ఆల్కహాల్ తయారవుతుంది. అలా తయారైన ఆల్కహాల్ యొక్క గాఢత పెరగడానికి దానిని డిస్టిల్ చేస్తారు. ఆ విధంగా తయారైన ఆల్కహాల్ ని ఓక్ చెక్క బ్యారల్ ఉంచి కొన్ని సంవత్సరాల పాటు భద్రపరుస్తారు. అంతే, ఒక్కసారిగా ఆ ద్రాక్ష రసానికి ఓ కొత్త రకమైన మత్తెక్కించే రుచితో, గుబాళించే మధురమైన వాసనతో చిక్కటి ద్రవంగా తయారవుతుంది. తర్వాత అదే ద్రవం అందమైన రకరకాల గ్లాసు బాటిళ్లలో మిలమిలా మెరిసే బ్రాందీగా మన ముందుకు వచ్చేస్తుంది. సాధారణంగా మనకు లభించే బ్రాందీలలో 35% నుంచి 60% దాకా ఆల్కహాల్ ఉంటుంది. మన ఇండియాలో మనం త్రాగే బ్రాందీలలో ఎక్కువగా 42.8% ఆల్కహాల్ ఉంటుంది. BRANDY తాగటం వల్ల వచ్చే లాభాలేంటో చూద్దాం. బ్రాందీలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్నాయి. బ్రాందీ ముఖ్యంగా మనలో జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. అందుకే బ్రాందీ తాగే వారిలో అరాయింపు శక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆకలి కూడా బాగా వేస్తుంది. బ్రాందీ తాగే వారిలో గుండె పనితీరు చక్కగా ఉంటుంది. రక్త ప్రసరణ సక్రమంగా నడుస్తుంది. తద్వారా బీపీ అదేనండి బ్లడ్ ప్రెషర్ నార్మల్ గా ఉంటుంది. సో మానసిక ఒత్తిడి నుంచి రిలాక్స్ పొందుతారు. అలాగే బ్రాందీ తాగే వారిలో వృద్ధాప్య ఛాయలు అంత తొందరగా కనబడవు. అంతేకాదండి, నరాల పటుత్వం కూడా చాలా బాగా ఉంటుంది. బ్రాందీలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు వాటి ద్వారా వచ్చే పోలీఫెనాల్ అనే రసాయనిక పదార్థం వల్ల రక్తం గడ్డగట్టడం అనేది నెమ్మదిగా ఉంటుంది. ఇంకొక మంచి విషయం ఏమిటంటే ఈ పోలీఫెనాల్ వల్ల మన శరీరంలో ఇన్సులిన్ వ్యవస్థ చురుకుగా పనిచేయడం వల్ల బ్లడ్ షుగర్ ని కంట్రోల్లో ఉంచుతుంది. మధుమేహ వ్యాధిని అంత తొందరగా దరిచేయలేదు, ఒకవేళ ఉన్నా నియంత్రణలో ఉంచుతుంది. అన్నింటికన్నా అతి ముఖ్యమైనది బ్రాందీ తయారీలో ఉపయోగించే పండ్ల రసాల ద్వారా ఏర్పడే యాంటీ ఆక్సిడెంట్ల వల్ల సహజంగా ఏర్పడే రసాయనిక పదార్థాల వల్ల బ్రాందీ తాగే వారిలో అసహజంగా ఏర్పడే వాపులు, అవేనండి శరీరంలో గడ్డలు, అలాగే కొన్ని రకాల క్యాన్సర్ రోగాల నుంచి రక్షణ కలిగిస్తుంది. WHISKEY తయారీ ఇంచుమించు బ్రాందీ తయారీ లాగానే ఉంటుంది. కానీ బ్రాందీ తయారీలో పండ్లను వాడితే WHISKEY తయారీకి ధాన్యాలను, అవేనండి బార్లీ, గోధుమలు, మొక్కజొన్నలు మొదలైన ప్రోటీన్లు అధికంగా ఉన్న ఆహార ధాన్యాలను వినియోగిస్తారు. నాణ్యమైన WHISKEY తయారీ చేయాలంటే ఈ ధాన్యాలను నీటిలో నానబెట్టి అవి కొద్దిగా మొలకలు రాగానే వాటిని ఎండబెట్టి తరువాత వాటిని కొద్దిగా పిండిలాగా చేసి ఆ పిండిని వేడి నీటిలో వేసి గుజ్జుగా చేస్తారు. ఆ తర్వాత ఆ గుజ్జుకి కావాల్సినంత ఈస్టును కలుపుతారు. అంతే, ఆ గుజ్జు బాగా పులిసి ఆల్కహాల్ వాసనను సంతరించుకుంటుంది. ఆ గుజ్జుని నియమిత ఉష్ణోగ్రతలో బాగా వేడి చేసి అందులో నుంచి గాఢ సాంద్రతతో కూడిన ఆల్కహాల్ ని తయారు చేస్తారు. అలా తయారైన ఆల్కహాల్ ద్రవాన్ని ఓక్ చెక్ డ్రమ్మలలో పోసి నాణ్యత కోసం కొన్ని సంవత్సరాలు గోడౌన్స్ లో భద్రపరుస్తారు. అంతే, అలా భద్రపరిచిన ద్రవం బంగారు కాంతితో చిక్కటి కాషాయ రంగులో దగదగా మెరిసిపోతూ వివిధ రకాలైన బాటిల్స్ లో విస్కీగా ముస్తాబై మన ముందుకు వచ్చేస్తుంది. ఈ WHISKEY తాగడం వల్ల కలిగే లాభాలేంటో చూద్దాం. WHISKEY తాగడం వల్ల మొత్తం జీర్ణ వ్యవస్థ మొత్తం అంటే నోటి నుంచి పెద్ద ప్రేగు చివరి దాకా ఆరోగ్యంగా ఉంటుంది. విస్కీలో ఉండే అతి బలమైన యాంటీ ఆక్సిడెంట్లు, దాని ద్వారా వచ్చే పోలీఫెనాల్ అనే రసాయనిక పదార్థం వల్ల క్యాన్సర్ కణాలను వ్యాపింపజేసే ఫ్రీ రాడికల్స్ ను నిరోధిస్తుంది. చిత్త చాపల్యం అలాగే మతిమరుపు మొదలైన మానసిక జబ్బులను దరిచేరనివ్వదు. WHISKEY మంచి కొలెస్ట్రాల్ అదే HDL ను పెంచి చెడు కొలెస్ట్రాల్ LDL ను తగ్గించడం ద్వారా గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. విస్కీలో చక్కెర పదార్థాల స్థాయి తక్కువగా ఉంటుంది కాబట్టి మధుమేహ వ్యాధిగ్రస్తులు WHISKEY త్రాగే విషయంలో ఆందోళన చెందాల్సిన పని లేదు. మొత్తం మీద బ్రాందీ విస్కీలలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మన శరీరానికి రోగ నిరోధక శక్తిని పెంచి మన ఆరోగ్యానికి దోహదకారి అవుతున్నాయి. అసలు ఈ యాంటీ ఆక్సిడెంట్లు అంటే ఏంటో చూద్దాం. యాంటీ ఆక్సిడెంట్లు మన శరీరంలో రోగ నిరోధక శక్తిని పెంచే ఒక దృఢమైన వ్యవస్థ. ఈ యాంటీ ఆక్సిడెంట్లు మన శరీరంలో ఏమాత్రం పనికిరాని ఫ్రీ రాడికల్స్ నుండి కణజాలాన్ని రక్షించడమే కాకుండా క్యాన్సర్, గుండె జబ్బులు మరియు వృద్ధాప్య సంబంధిత రోగాల నుండి మనల్ని కాపాడే సంజీవని వంటిది. ఈ యాంటీ ఆక్సిడెంట్లు సాధారణంగా మనకు విటమిన్ సి మరియు విటమిన్ ఇ ద్వారా, సెలీనియం మరియు జింక్ వంటి ఖనిజాల ద్వారా, తాజా పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు మరియు మనం రోజు తాగే టీ ద్వారా మన శరీరానికి చేరుతూ ఉంటాయి. అంతేకాదు, తగు పరిమాణంలో వైను, బ్రాందీ, విస్కీ వంటి మద్యం ద్వారా కూడా మన శరీరానికి అందుతూ ఉంటాయి. ఈ యాంటీ ఆక్సిడెంట్లు మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో మరియు దీర్ఘకాలిక వ్యాధుల నుండి వచ్చే ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. ఈ యాంటీ ఆక్సిడెంట్లు మరియు ఫ్రీ రాడికల్స్ గురించి మరొక వీడియోలో వివరంగా చెప్పుకుందాం. ఇప్పుడు అసలు విషయం చెప్పుకుందాం. బ్రాందీ, విస్కీలు మొదలైన ఆల్కహాల్ పదార్థాలను ఎంత మితంగా తీసుకుంటే పైన చెప్పుకున్నట్లు అన్ని లాభాలు మన సొంతం అవుతాయి. ఇక్కడ మీకు ఒక యథార్థ సంఘటన చెప్పాలి. 20 సంవత్సరాల క్రితం అనుకుంటా, మా మిత్రుడికి గుండెపోటు వచ్చింది. ఈ మధ్యన అతన్ని కలవడం జరిగింది. అతను చాలా ఆరోగ్యంగా ఉల్లాసంగా ఉన్నాడు. కారణం ఏమిటని అడిగితే, కొంత ఆహార నియమాలు పాటిస్తూ ప్రతిరోజు రాత్రి భోజనానికి ముందు ఒక 60 ml whisky తాగుతున్నాను అని చెప్పాడు. అతని ఆరోగ్యానికి అదొక కారణం అని చెప్పడం జరిగింది. ఆ మిత్రుడు కూడా స్వతహాగా డాక్టరే. చివరగా సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్న వ్యక్తి 1 నుంచి 2 పెగ్గులు అంటే 60 ml నుంచి 120 ml దాకా తీసుకోవచ్చు. అదే మహిళలైతే జస్ట్ 60 ml తీసుకోవచ్చు రోజు మొత్తం మీద అని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీకు ఏది ఇష్టమో దాన్ని చాలా అపురూపంగా మితంగా తాగండి. అబ్బే 60 ml కి ఏం కిక్ వస్తుంది, కనీసం ఒక క్వార్టర్ అన్నా లేనిదే ఎట్లా అంటారా? అలాగైతే ఒక మంచి డాక్టర్ని ముందే మాట్లాడి ఉంచుకోండి. ముందు ముందు అతనితో చాలా అవసరం ఉంటుంది మీకు. All the best. Next వీడియోలో మరొక మంచి సబ్జెక్ట్తో కలుద్దాం. అప్పుడు దాకా చేస్.
దయచేసి ఛానల్ ని కొద్దిగా సబ్స్క్రైబ్ చేయండి అబ్బా, ప్లీజ్.